తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న తాజా పరిణామాలపైన ఎందుకు మాట్లాడటం లేదు? మరీ ముఖ్యంగా BRS పార్టీని BJP లో విలీనం చేస్తారని జరుగుతున్న ప్రచారం పైన ఆయన నోరు మెదపడం లేదెందుకు? నిజంగానే BJP తో కేసీఆర్ రాజీ పడ్డారా? కవిత కోసం కేసీఆర్ సైలెంట్గా ఉంటున్నారా? మళ్లీ కేసీఆర్ తన మాటలకు పదును పెట్టేది ఎప్పుడు? ఇవి ప్రస్తుతం ప్రతి ఒక్కరిలోనూ మెదులుతున్న ప్రశ్నలు. అయితే తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ సైలెన్స్ వెనుక చాలా పెద్ద కారణం ఉందని BRS వర్గాలలో చర్చ జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పైన, BRS పార్టీ పైన జరుగుతున్న చర్చకు, ప్రజల మనసులో మెదులుతున్న ప్రశ్నలకు కేసీఆర్ గ్రౌండ్లోకి వచ్చి సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉందని ఆ పార్టీ శ్రేణుల్లో అంతర్గతంగా ఒక టాక్ నడుస్తుంది. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో వచ్చే మంగళవారం కవిత బెయిల్ పిటిషన్ పైన సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఈడీ కౌంటర్ దాఖలు చేయలేదని ఈడీ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు కవితకు ఈ కేసులో మధ్యంతర బెయిలు ఇచ్చి ఉపశమనం కలిగిస్తారని BRS అధినేత కేసీఆర్ చాలా గట్టిగా నమ్ముతున్నారు. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ప్రధాన నిందితులుగా ఉన్న మనీష్ సిసోడియా, అరవింద్ కేజ్రీవాల్కు ఈ కేసులో బెయిల్ లభించడంతో కవితకు కూడా తప్పనిసరిగా బెయిల్ వస్తుందని భావిస్తున్నారు. కవితకు బెయిల్ వచ్చిన తర్వాత కొద్ది రోజులకు కేసీఆర్ గ్రౌండ్లోకి దిగుతారని, కాంగ్రెస్ BJP లను తూర్పారబడతారని చర్చ జరుగుతుంది. ప్రస్తుతం BRS పార్టీ BJP లో విలీనం అవుతుందని జరుగుతున్న చర్చకు త్వరలోనే కేసీఆర్ సమాధానం చెబుతారని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. కవితకు బెయిల్ వచ్చిన తర్వాత అటు కాంగ్రెస్ ఇటు BJP పైన వ్యతిరేకంగా స్వరం వినిపించి కవిత బెయిల్ కోసం రాజీ పడ్డారనే ముద్రను చెరిపి వేసుకోవడం కోసం కేసీఆర్ దూకుడు రాజకీయాలు చేస్తారని, ప్రస్తుతం కేసీఆర్ BRS పార్టీ కోసం వేసుకున్న మాస్టర్ ప్లాన్ ఇదేనని పార్టీ శ్రేణుల్లో చర్చ జరుగుతుంది. ఇదే సమయంలో స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా ఇదే అంశం ఆధారంగా BRS పార్టీ ముందుకు వెళ్లాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తంగా కవిత బెయిల్కు కేసీఆర్ గ్రౌండ్లోకి దిగడానికి లింక్ ఉందని పార్టీ శ్రేణుల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి కవితకు బెయిల్ వస్తుందా? KCR master plan work out అవుతుందా? తెలియాల్సి ఉంది.